ఈరోజు చాలా పర్వదినం. ఎందుకంటే భారతదేశంలో శ్రీరాముడు పుట్టిన తర్వాత మన అందరి ఆరాధ్య దైవమైన శ్రీరాముడు ఈరోజు మళ్ళీ జన్మించినట్టు ఇంత భారీ ఉత్సవాలు జరగడం అన్నది ప్రప్రథమం. ఈ ఉత్సవాలు మోడీ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అయోధ్యలో ఆ ఈరోజు ప్రతిష్టాపన చాలా భారీ లెవెల్లో జరిగింది. అందులో మేము కూడా ఇక్కడ రావులపాలెంలో ఇక్కడ భక్తుల్ని, ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా వాళ్ళకి కూడా ఇందులో ఒక భాగం చెయ్యాలని మేము ఈ కార్యక్రమం సీఆర్సీ తరఫున అరేంజ్ చేయడం జరిగింది. ఈరోజు ఏంటంటే మేమందరం కూడా ఇందులో పాలు పంచుకుని ఈరోజు కళ్యాణం చేసి చేస్తున్నాం. ఇదేంటంటే ఈ భక్తులు అందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు శ్రీరాముని ప్రసాదాలు అందజేయడం జరుగుద్ది. దాంట్లో ఏంటంటే మేము కూడా ఒక భాగం అవ్వాలని మా సీఆర్సీ తరఫున ఈ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే దీనికి ఏంటంటే ఆ అయోధ్యలో రామాలయం ట్రస్ట్ వారు పిలిపించారు, ప్రతి ఇంటికి ఐదు ప్రమిదలు వెలిగించండి, అది పుణ్యం వస్తుంది అని చెప్పేసి. మేమేంటంటే ఇంటి కాడ వాళ్ళు ఏదన్నా వెలిగించుకునే వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఏదన్నా వెలిగించుకోలేకపోయినా ఇక్కడ ఏంటంటే లక్ష దీపాలు వెలిగించాలని చెప్పేసి అరేంజ్ చేయడం జరిగింది. ఈ కళ్యాణం అయిన తర్వాత లక్ష దీపాలు వెలిగించడం జరుగుద్ది. ఇది ఈ చుట్టుపక్కల ఏంటంటే ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పేసి మేము అరేంజ్ చేయడం జరిగింది.
నమస్కారం.
ఐదు నిమిషాలు అండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున యాక్చువల్గా దేశవ్యాప్తంగా శ్రీరాముడు, ఎందుకంటే ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి చాలా ఎంతో కష్ట నష్టాలు కోర్చి ఇది ప్రతి హిందూ యొక్క ఐదు వందల సంవత్సరాల కల. ఈ రోజు అది నెరవేరింది. ఈ రోజు అయోధ్యలో అత్యంత వైభవంగా శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా రకరకాల కార్యక్రమాలు ప్రతి ఊళ్ళోనూ ప్రతి చోట కూడా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో అలాగే మన రావులపాలెంలో ఈరోజు సీఆర్సీ వారి ఆధ్వర్యంలో పార్కులో ఒక సీతారాముల వారి కళ్యాణం, అలాగే లక్ష దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ దేశం మొత్తం ఇందులో భాగం అవ్వాలనే కార్యక్రమంతో ఇది చేయడం జరిగింది. సో ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని, ఎందుకంటే చాలా మంది ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. సో చాలా బాగా నిర్వహిస్తున్నారు. సో ఇందులో భాగం కావడం చాలా ఆనందంగా ఉంది. సో సీఆర్సీ తరపున మేము కూడా ఇందులో భాగమయ్యి ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతుందని ఆ మేము కోరుకుంటున్నాం. అలాగే అందరూ కూడా ఇందులో పాల్గొనాలని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు చరిత్రగాంచినటువంటి అయోధ్యలో రామాలయం పునర్నిర్మాణం ప్రారంభోత్సవం సందర్భంగా రావులపాలెం గ్రామంలో మరి శ్రీరాములు కళ్యాణ కళ్యాణాన్ని నిర్వర్తించి లక్ష దీపోత్సవాన్ని మరి రావులపాలెంలో లాంఛనంగా మరి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా వచ్చి జరుగుతున్నటువంటి కళ్యాణోత్సవాన్ని చక్కగా తిలకించడం జరిగింది. ముఖ్యంగా మరి బ్రాహ్మణోత్తములందరూ కూడా పాల్గొని ఏదైతే మరి మంత్రోచ్చరణతో చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించి గ్రామంలో ఉన్నటువంటి వేల మంది ఈ రోజు మహిళలందరూ కూడా ఈ యొక్క పోతంశెట్టి రామిరెడ్డి పార్క్ కి చేరుకుని ఇక్కడ మరి లక్షా పాతిక వేల దీపాలని మరి స్వయంగా వారి చేతో చేత్తో వెలిగించి ఆ రాముని యొక్క మరి రామాలయాన్ని మరి ప్రారంభించిన తరుణంలో మరి చక్కగా ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. మరి ఏదైతే శ్రీరాముడు మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడు మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఎటువంటి విపత్తుల నుంచి, అన్ని విపత్తుల నుంచి కూడా కాపాడి అందరికీ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కల్పించాలని చెప్పి మరోసారి మరి కోరుతూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి సిఆర్సి మరియు పంచాయతీ ఇతర ప్రభుత్వ అధికారులు, అలాగే మరి ఎవరైతే రామాలయం పెద్దలు, మరి ఇక్కడ ఉన్నటువంటి రామాలయ పెద్దల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి మహిళలందరికీ మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై.